Hi friends, ఈరోజు మా స్పెషల్ వచ్చేసి నాకు మనకి ఇంకో ఛాలెంజ్. ఈరోజు మా స్పెషల్ వచ్చేసి
పప్పు, వంకాయ ఫ్రై, వేడి వేడి అన్నము, సిప్స్.
తిందాం రండి.
ఏంట్రా కలిపాను అనుకున్నావా? కలపల. కలిపితే మీరు తినేదండి. ఛాలెంజ్ వీడియో అంటే కలపరు. మంచినీళ్ళు ఒక్కళ్ళు తెచ్చుకోలేదా? దసరా సెలవులు ఇచ్చేసారా?
ఈరోజు నుంచి
నీకు సెలవులు ఇచ్చారా గుణ? తెలీదా? టెన్త్కి లేవుగా.
అన్నం లేవు,
ఆహా, థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ ఎలాగో ఉన్నాయి అనుకుంటా స్కూళ్ళు కదా గుణ? అంతే. ట్వంటీ సెవెన్ నుంచి సెలవులేనా? తెలీదా? మరి రేపు పొద్దున్నే ఎలా ఉంటే రేపు మరి లెటర్ తీసుకొచ్చుకోలేదు నువ్వు?
ఒక రోజుగా.
ఒకరోజైనా శని ఏ రేపు శుక్రవారం శనివారం. ఆహా, ఇరవై ఏడో తారీఖు సెలవా? నిన్నటిదా మా అమ్మాయి చెస్ టోర్నమెంట్ ఆడడానికి వెళ్ళింది. ఇప్పుడు మా అబ్బాయి వెళ్తున్నాడు రన్నింగ్ టోర్నమెంట్లకి. గుంటూరు, ఏలూరులో కాదు గుంటూరు. ఏలూరులో కాకుండా గుంటూరులో పెట్టారంట.
వర్షం పడింది బా.
వర్షం ఎక్కడైనా పడుతుంది, గుంటూరులో పడట్లేదా? ఈ మునగాకు కరివేపాకు ఎండిద్దంటావా? ఛాలెంజ్ వీడియోస్ ఏం చేయాలో కామెంట్ చేయండి. ఏదో డ్రిల్ చికెన్ ఏదో చేయమన్నారు, చేయనే చేయలే.
ఇవాళ వెళ్తాను, డాడీ తీసుకున్నాను కేఎఫ్సీకి వెళ్తా.
డాడీ సాయంత్రం సినిమాకి వెళ్తున్నాడు, ఉన్నాడు.
వచ్చిన తర్వాత ఏం చేస్తా?
టెన్కి వస్తాడు.
నేనే వస్తుంది నాకు కావాల్సి.
నువ్వు అక్కడ తినేసి వస్తే అలాగా వీడియో తీయాలి కదా. ఆడప్పుడు నిద్రపోతాడు. అసలు వీడియోస్ అంటేనే రావట్లేదు వీడు. అందుకే వెనక్కి కూడా దొబ్బుతుంది ఛానల్. మూడు సంవత్సరాలు అయింది మోటే. మొన్న ఈ పిల్ల ఇరవై రోజులు లేకపోతే వెయ్యి గంటలు వెనక్కి వెళ్ళిపోయింది, బ్యాక్ అవర్స్ గెలవక.
కాదు.
కనీసం పదిహేను నిమిషాలన్నా వీడియో పెట్టాలంట. మనం ఐదు నిమిషాలు మూడు నిమిషాలు పెడతాం. తినేటప్పుడు మంచినీళ్ళు తెచ్చుకోవాలి కదా. అవి
ఏది ఇక్కడ
ఛాలెంజా పెడతాం. ఏం పెట్టాలో చెప్పు.
ఫస్ట్ చెప్పలేదు, వీడియోకి ముందు చెప్పాలి.
ఫస్ట్ అడగలేదు,
నువ్వే అన్నట్టు
నువ్వు అడగలేదు కదా,
వీడియోలో కొట్టుకోకండి సాయి.
అది నీ తప్పు.
ఛాలెంజ్ వీడియో పెడతాం కానీ వెనక్కి వెళ్ళిపోతుంది అన్నం. సాయి అటు పడిపోతుంది. మా అబ్బాయి అంతా వెరైటీ. మా అబ్బాయి గెలపోయాడు అనుకో, ముందు చెప్పలేదుగా అంటాడు. గెలిచాడు అనుకో, చెప్పాలి చెప్పాలిగా అంటాడు. అదిగో కరేపాకో లేదా ఈ మునగాకో తినిద్ది, లేదంటే రాగుసిరిగాయో తినిద్ది. ఇక్కడ ఉన్నాయిగా. ఏం తింటా? ఏం కావాలి? ఆ మునగాకు తినమంటావా, లేదంటే ఆ కరేపాకు తినమంటావా, రాగుసిరిగాయ తినమంటావా? దగ్గరలో ఉన్నాయి చెప్పు. రాగుసిరిగాయ తింటావా?
మూడు కలిపి
మూడు కలిపి తింటారు.
నేను తిన్నా.
ఏదో ఛాలెంజ్లో ఒకటే తింటా.
అది ముందు చెప్పాలి, నేను తిన్నా.
నువ్వు ముందు అడగాలి.
అంత సీన్ లేదు. ఛాలెంజ్ వీడియోనే కదా.
నా
ఏమైంది? ఒక ముక్క తినడమేగా.
అదే ఛాలెంజ్ వీడియో ఉంది ఎందుకన్నా
ముక్క తినడం ఏమైంది? రాగుసిరిగాయ ఏ సరి కూర్చో కావి.
నేను చెప్తే ఈనో ఇంకా తిట్టావుగా.
రాగుసిరిగాయి కష్టం లేకు.
నేను తిన్నా. నేను
ఛాలెంజ్లో కొట్టుకోకుండా కావి, నన్ను అంటున్నారు చండాలు.
నేను లాస్ట్ టైం మొన్న కూడా ఆయన తినలే అయితే నేను చేసినప్పుడు ఆయన ఏమన్నాడు, ముందు చెప్పాలి అని.
ఎందుకల్లా
ఏ ఆపండే గోల తలనొప్పి వస్తుంది.
ఇవి మా అన్నయ్య ఇవి కొంచెం లైక్ చేసి.
అమ్మా తినమ్మా, వీడియో గెలిచాము ఛాలెంజ్ వీడియో అందుకని. కానీ మొత్తం తిను, కొంచెం దానికి కూడా తిను ముందు. వాడు ఇంకా అవ్వలేదు, సిప్స్ ఉన్నాయి. అది నీట్గా తినలా నువ్వు. ఈ ఛాలెంజ్ అంత సీన్ లేదు, నీట్గా ఉంటేనే కదా గెలిచేది.
అది చెప్పలేదు, గెలవాలన్నా.
వంకాయ కూర కలుపుకో, బాగుంది కదా దాంట్లో.
ఇప్పుడు తిన్నాగా
చిన్న ముక్క తినిద్ది, ఏమైంది?
నేను తిన్నువా? ముందు చెప్పాలి, నాకు తెలియదు, నేను
మమ్మీ
ఏ
తిన్ను.
తినాలి,
తినమమ్మ, దాంట్లో ముక్క వేసుకుని. ఓకే కాయ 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 అయితే తేవాలి అక్కడికి వెళ్ళి.
నార్మల్ తినాలి. అదే నార్మల్ తినమను.
అది తినరా అవి మామూలుగా చిన్న ముక్కగా తిని ఎండిందేగా. రేపొద్దున్న అసలైన కాయ తినిద్ది, ఇప్పుడు మటుకు ముక్క తినిద్ది. ఇప్పుడంటే తర్వాత గెలిచినప్పుడు ఎవరు గెలిస్తే వాళ్ళు. ఎందుకలా వేస్తారు?
నువ్వు ఇట్లా అంటావు, మళ్ళీ రేపు మొదలెడతాడు.
ఛాలెంజ్ వీడియోలో ఇంకో వీడియోలో పెడతాం అన్నాను, అందుకని నీకు తినిపిస్తాను అన్నా. ఛాలెంజ్ వీడియోలో పెడతాను అన్నా.
అంత అన్నప్పుడు గెలు ఓడిపోవడం కాదు.
రాగుసురు కదండి కూడా బిల్డప్ అవుతుంది. నిన్న కాయ కాయ తింది, షో చేస్తుంది ఇక్కడ వీడియోలో. ప్రతిసారి షోయింగ్ ఎక్కువైంది అంతే.
అయిపోయింది చూడు.
మూతిపళ్ళు రాలగొట్టేస్తా చూడు. ఈ పిల్ల వీడియోలన్నీ డిలీట్ చేసేస్తుంది, ఛానల్ అందుకే దెబ్బతుంది వెనక్కి. మంచి మంచి బిర్యానీలు అన్నీ తెచ్చినవి అన్నీ డిలీట్ చేసిద్ది, దాంట్లో ఏదన్నా తేడా వస్తుంది ఈ పిల్ల. తిను ఆ కొంచెం. ప్రణవ్ వాళ్ళు వచ్చినట్టున్నారు ఇవాళ.
బయట ఎట్ట ఉందో తెలుసా?
చల్లగా ఉందా, వేడిగా ఉందా?
ఎట్ట ఉందో అట్ట ఉంది. నా జలుబు కారుతుందమ్మా
సిట్రజన్ టాబ్లెట్ వేసుకో, రేపు రన్నింగ్ ఏం చేస్తావు
వేడికి
చెప్పు. కొంచెం పెట్టేసుకున్నట్లు
తినలా.
అయిపోయింది. చెప్పురా.
వీడియో మా చూడు.
అమ్మమ్మ అమ్మమ్మ అంటే ఏం వినపడట్లేదు ఈ వీడియోలో. అలా అన్నయ్య గెలిచాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛాలెంజ్ వీడియోస్ ఏం చేయాలో కూడా కామెంట్ చేయండి. బాయ్.
బాయ్.